Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఈజీగా Gesso ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. Gesso మనం తయారు చేసుకోవడానికి ఇట్లా ఏదైనా చిన్న బాటిల్ లాంటిది, గ్లాస్ కంటైనర్ ఏదైనా రెడీగా ఉంచుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ముందుగా మనం టాల్కమ్ పౌడర్ రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. జనరల్గా బేబీ టాల్కమ్ పౌడర్ అయితే బాగుంటుంది. అలాగే ఇందులో ఫెవికాల్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. దీంతోపాటు Fevicryl acrylic colour, white colour మనం ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. మీకు బ్లాక్ కలర్ కావాలి Gesso అంటే కనుక వైట్ యాక్రిలిక్ కలర్ బదులు బ్లాక్ కలర్ వేసుకుంటే మీకు బ్లాక్ Gesso రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకొని మిక్స్ చేయండి. అప్పుడు మీకు ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వస్తే కనుక మరి మిక్స్ చేయకండి, వాటరు చూసుకుంటూ కలుపుకోండి. ఇవన్నీ కూడా బాగా ఇట్లా కలిసిపోవాలి. ఇట్లా ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. మీరు ఏదైనా సర్ఫేస్కి అప్లై చేసినప్పుడు ఈజీగా స్టిక్ అవుతుంది. అప్పుడు చాలా ఈజీగా Homemade Gesso రెడీ అయిపోయింది. మనం బయట కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సి వస్తుంది. ఇలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ జెస్సోని ప్రైమర్ కోట్గా యూస్ చేస్తారు. ప్లాస్టిక్ మీద, క్యాన్వాస్ మీద, అలాగే గ్లాస్ మీద, ఎండిఎఫ్ బోర్డు మీద, అట్లాగా వుడ్ మీద. మనం ఇప్పుడు ప్లాస్టిక్ మీద అప్లై చేద్దాం. మీరు ఫస్ట్ ఇట్లాగా ఒక కోట్ అప్లై చేసుకోండి. మీకు సర్ఫేస్ ఇంకా నీట్గా కావాలి అంటే కనుక డ్రై అయిన తర్వాత సెకండ్ కోట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ కోట్ సరిపోతుంది. జెస్సోని ప్రైమర్గా యూస్ చేస్తాం, ప్రైమర్ కోట్గా, ఎందుకంటే సర్ఫేస్ కూడా యూనిఫామ్గా ఉంటుంది. అందుకని మనం Gesso యూస్ చేస్తాం దీన్ని. ఇది డ్రై అయిన తర్వాత మీకు కావాలంటే సెకండ్ కోట్ యూస్ చేసుకోవచ్చు. మీకు యూనిఫామ్గా లేదు అనుకుంటే కనుక జనరల్గా Gesso యూనిఫామ్ సర్ఫేస్ కోసం మనం యూస్ చేస్తాము ప్రైమర్ కోట్గా. కార్డ్బోర్డ్ మీద, అలాగే ఎండిఎఫ్ బోర్డ్ మీద, వుడ్ మీద కూడా మనం ఇట్లా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇట్లా సేమ్ రేషియోనే అక్రిలిక్ వైట్ కలర్ బదులు బ్లాక్ కలర్ మీరు కలిపి మీరు మిక్స్ చేసుకొని వేరే బాటిల్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు ఇది. Thank you for watching. Please do like, share, subscribe my channel.